త్వరలో అయితే మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సమావేశాలకు Jagan హాజరవుతారా లేదా అనేది ఈ నేపథ్యంలో Jagan కి స్పీకర్ అయితే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఎందుకంటే అసెంబ్లీలోకి వస్తేనే ప్రతిపక్షం ఏదైనా సమస్య మీద మాట్లాడితేనే, చర్చిస్తేనే అది ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. Jagan ప్రజాస్వామ్యం గురించి ఇప్పుడే చాలా బయట ఉండి మాట్లాడుతున్నారు. అది సభలోకి వచ్చి మాట్లాడాలి, అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడాలి, అసెంబ్లీలోకి ఎందుకు రావట్లేదు అని నిలదీశారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. Jagan అసెంబ్లీకి రాకుండా వ్యవస్థల్ని గౌరవించకుండా ప్రజాస్వామ్యాన్ని బయట చెబితే అది అసహ్యంగా ఉంటుంది అని ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన సభకు రావాలనుకుంటే రావచ్చు, ఆయన ప్రతిపక్షానికి ఆయనకు ఎంత అవకాశం ఉంటుందో అంత కూడా ఇస్తాం అనేది మరొకసారి స్పష్టం చేశారు. ఇక్కడ ఆయన ఇచ్చిన ఆఫర్ ఏంటి అంటే, అసెంబ్లీలో చర్చకైనా ప్రశ్నలు అడగడమైనా ఏదైనా సరే ఆయా పార్టీల సంఖ్యాబలం ఆధారంగానే అవకాశాలు ఉంటాయి అని చెప్పి స్పీకర్ చెప్పుకొచ్చారు. Jagan పార్టీకి ప్రశ్నోత్తరాల సమయంలో 2 ప్రశ్నలకు అవకాశం ఉంటుంది అన్నారు. మొత్తం 10 ప్రశ్నల దాకా ప్రతిరోజు క్వశ్చన్ అవర్లో అడిగే వీలుంటుంది. అందులో వైసీపీకి 2 ప్రశ్నలు ఇస్తాము అని చెప్పి చెప్పుకొచ్చారు. ఒకవేళ వాళ్ళు గనక సభకు రాకపోతే ఆ 2 ప్రశ్నల సమయాన్ని మరో పార్టీకి కేటాయిస్తామన్నారు. అందువల్ల Jagan సభకు రాకుండా పూర్తిగా దూరంగా ఉంటాము అని చెబితే సభ తన పద్ధతిలో చేయాల్సి వస్తుంది అని కూడా చెప్పుకొచ్చారు. అంటే అడిషనల్గా ఇక్కడ 2 ప్రశ్నలు అనేది అది కూడా సంఖ్యాబలం బట్టి, అంటే వాళ్ళు మొత్తం 11 మంది, ఆ 11 మంది సంఖ్యాబలాన్ని బట్టి అంటే రోజుకి 2 ప్రశ్నలు మాత్రమే అవకాశం ఇస్తాం. కాకపోతే ప్రతిపక్ష నాయకుడు హోదా లేదు కాబట్టి ఈయనకి అక్కడ అధికార పక్ష నాయకుడితో సమానంగా మాట్లాడే అవకాశం అయితే ఉండదు Jagan కి. ఇంకా కూర్చొని వాళ్ళు చెప్పేది వినాలి, అందుకే ఆయన వెళ్ళనంటున్నారు. ఇప్పుడు స్పీకర్ గారు కూడా చెప్పింది అదే, డైలీ 2 ప్రశ్నలకైతే అవకాశం ఇస్తాం, మొత్తం 10 ప్రశ్నలకు అవకాశం ఇస్తాం, రండి అని చెప్తున్నారు. మీరు రాకపోతే ఆ సమయం వేరే పార్టీకి కేటాయిస్తాము అంటున్నారు. వేరే పార్టీ కంటే ఏముంది ఇంకా అక్కడ ఏ పార్టీలు ఉన్నాయి? Janasena, టీడీపీ ఉంటాయి, బీజేపీ, వాళ్ళకి ఎవరికొకరు కేటాయిస్తారు. వాళ్ళందరూ కూటమిలో ఉన్న వాళ్ళే కదా. ఆ 2 ప్రశ్నల సమయాన్ని కోల్పోతారు, ఆ బంపర్ ఆఫర్ మిస్ అయిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు, అంతే. మరి దానికి వెళ్తారా వెళ్ళరా అంటే ఈయన అడిగింది నాకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలి అనేది. ఆ హోదా ఇస్తాము అని చెప్పట్లేదు, కుదరదని అయితే మాత్రం చెప్తున్నారు. ఎలా సాధ్యం అనేది వాళ్ళే అడుగుతున్నారు. అంటే ఎవరని చెప్తున్నారు ఇండైరెక్ట్గా. మరి ఇంకా ఆయన వెళ్తారా సభకి Jagan? చూడాలి.